హాయ్ అండి. మిగతా ప్లేట్లకి యూజ్ అయ్యే ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడైనా సరే మనకు ఓపిక లేనప్పుడు, క్విక్గా వంట అయిపోవాలి అని అనుకున్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి మీ ఎంప్లాయర్స్కి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళకైతే నచ్చుద్ది. ఈజీ రెసిపీ అనమాట, చాలా ఈజీగా అయిపోయిద్ది. ఏం లేదు, చికెన్ తీసుకొని లెగ్ పీస్లు బాగా వాష్ చేసుకుని ఒక దాకలో వేసుకొని బంగాళదుంపలు, పచ్చి బఠానీ, ఉల్లిపాయ, ఇంకొక పార్స్లీ ఉంటుంది కదా, ఏమంటారు పిత్రుజిలి అంటారు కదా, సో దాన్ని కూడా ఒక గుప్పుడు తీసుకొని దాంట్లో వేసేసి ఉప్పు, పసుపు, వీళ్ళ కారం, మిరియాల పొడి, జీలకర్ర పొడి ఇవి వేసేసి బాగా కలిపి తగినంత వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టేయడమే. పెట్టేస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు బాయిల్ అయిపోయిద్ది, మంచిగా ఉడికిపోద్ది. ఇంకొకటి ఏంటనంటే వీళ్ళందరూ కూడా ముసలోళ్ళే కదా, సో వాళ్ళకి పళ్ళు ఉండవు, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. దీంతోపాటు ఏదన్నా రైస్ చేసి సర్వ్ చేస్తే వాళ్ళకి నచ్చుద్ది, మనకి కూడా ఈజీగా పని అయిపోయిద్ది. సో ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.